నా ఎదురుగుండా మీరేం అనలేరు, కానీ తర్వాత ఏమనిపిస్తుంది, ఇది పెరిగిపోయింది బాగా అనిపిస్తుంది సహజంగా, బయటికి అనలేరు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అసంతృప్తి మొదట స్టార్ట్ అయినప్పుడు దీనికి ఇంకో 4 యాడ్ అవుతాయి.
అదే. హ్మ్.
ఇక ఆ టైంలో మీరు గబక్క నేను మంచినీళ్ళు తాగాను అనుకోండి, మీరు బాగా గ్లాస్ తీసుకోవడానికి వచ్చిన టైంలో నేను వచ్చి ముందు బాటిల్ తాగాను అనుకోండి, చూడు ఎంత అహంకారం పెరిగిపోయిందో, మంచినీళ్ళు కూడా నన్ను తాగని కూడా ముందు అతను తాగేసాడు అని, ఇవన్నీ ఇక ప్రతిదానికి ఒకదానికి ఒకటి లింక్ అయిపోతాయి దానికి.
అవును. అదే. అదే.
ఇప్పుడు కూటమిగా ఉన్నప్పుడు అదే ఎక్కువ సమస్య ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను అంటే రాజకీయాల్లో తెలియాల్సినటువంటి ఒక కీలకమైన అంశం ఏంటంటే, మాధవ్ని చూసి నేర్చుకోవచ్చు.
హ్మ్.
మాధవ్ ఇప్పుడు ఒక పద్ధతి పెట్టాడు, వాళ్ళందరికీ కూడా అదేదో ప్రజా దర్బార్ టైప్లో పెట్టి వినతి పత్రాలు తీసుకున్నాక అది కన్సర్న్డ్ అధికారుల దగ్గరికి వెళ్ళి కలవడం ఎట్లా, అది పరిష్కారం ఎట్లా అన్నది నేర్పుతున్నాడు వాళ్ళ కార్యకర్తలకి.
హ్మ్. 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 అవును. హ్మ్.
చాలా తెలివైన పని బీజేపీ మాధవ్ చేస్తున్నది.
హ్మ్.
ఇతను అట్లా తయారు చేయాలి కదా తన పార్టీ వాళ్ళని.
హ్మ్.
వీళ్ళందరూ ఎక్కడక్కర్లేదండి. పవన్ కళ్యాణ్ కావాలంటే ఒకసారి ఎంఐఎం ఆఫీస్కి పొమ్మనండి, హైదరాబాద్ ఎంఐఎం ఆఫీస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
దేశంలో ఉన్న ఏ పార్టీ అయినా నేర్చుకోవాలి. ఎంఐఎం పరంగా మతపరమైన ఉద్రిక్తతలు రెచ్చగొట్టే పార్టీకి నాకు కోపం ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ విషయంలో నెంబర్ 1 ఓవైసీ.
హ్మ్.
ఏం చేస్తారు తెలుసు అక్కడ?
హ్మ్.
మా ఎమ్మెల్యేలు మస్ట్గా డైలీ ఒక టీం ఉంటుంది అక్కడ, మస్ట్.
హ్మ్. హ్మ్.
ఆ పక్కనే 5-6 ఫోన్లు పట్టుకుని రెడీలో ఉంటారు ఒక్కొక్క ఎమ్మెల్యే పక్కన.
హ్మ్.
ఏ ఏ డిపార్ట్మెంట్ ఎవరు చూడాలో ఉంటుంది అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు వెళ్ళి అయ్యా మా ఏరియాలో కరెంటు నా లైట్ పని చేయట్లేదు, వెంటనే కన్సర్న్డ్ అటు చూస్తాడు ఎమ్మెల్యే.
హ్మ్.
ఆ కన్సర్న్డ్ ఫోన్ వస్తుంది, ఫోన్ ఆ ఏఈకి కాల్ చేసి ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, ఏమండి సో అండ్ సో ఏరియాలో ఇది రావాలి.
హ్మ్. హ్మ్.
ఒక నెల అయిన తర్వాత కూడా అవ్వలేదు, మళ్ళీ వీళ్ళు వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పచ్చి బూతులు తిడతాడు ఎమ్మెల్యే ఫోన్ చేసి.
అదే. అవును.
మూడోసారి తనే వెళ్ళి నుంచుంటాడు అక్కడ.
అవును. హ్మ్. అవును. అంతేగా. హ్మ్.
ఓవైసీది అద్భుతమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఇది.
హ్మ్.
ఆ కారణంగానే పాత బస్తీలో వాళ్ళకి ఎన్నిసార్లు అయినా.